ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం. ఇందులో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభు యొక్క రాకడ, ప్రభు యొక్క రెండవ రాకడ, రెండవ రాకడ. మొదటి ఆరు వచనాల్లో శత్రువులపైన క్రీస్తు పొందే విజయాన్ని మనం చూడవచ్చు. శత్రువులపైన క్రీస్తు యొక్క విజయం. మొదటి వచనం చదువుతాను. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుచుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే. రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? ప్రభువు వచ్చుచున్నప్పుడు ఈ రెండు ప్రశ్నలు అడుగుబడతాయి. ఈ రెండు ప్రశ్నలు వస్తాయి. రక్తవర్ణ వస్త్రాలు ధరించి ఎదోము నుండి వస్తున్న ఇతనెవరు? శోభిత వస్త్రములు ధరించిన వాడే గంభీరముగా నడుచుచు బొస్రా నుండి వచ్చుచున్న బలాతిశయంతో వచ్చుచున్న ఇతడెవడు? ఈ రెండు ప్రశ్నలు అడగబడతాయి. ఈ రెండు ప్రశ్నలు అడగబడతాయి. ప్రభువు ఎదోము నుండి బొస్రా నుండి వస్తున్నాడు అని మనం చదువుతున్నాం. ఎదోము నుండి బొస్రా నుండి. ఎదోము ఎదోము యొక్క రాజధాని బస్ బొస్రా. బహుశా ఎదోము అనేది ఇశ్రాయేలీలకు బద్ధ శత్రువులు, ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి భద్రశత్రువులు అంద బద్ధ శత్రువులందరినీ వారికి సాదృశ్యంగా అది వాడబడింది. ఎదోము ఇశ్రాయేలీలకు దక్షిణ దిక్కుగా ఉంది.
బబులోను వారి చేతిలో ఇశ్రాయేలీలు శ్రమపరచబడి నాశనమైనప్పుడు ఎదోమీయులు బహుగా ఆనందించారు. ఎదోమీయులు బహుగా ఆనందించారు. ఓబద్యా గ్రంథం, ఓబద్యా మొదటి అధ్యాయం, ఒకే అధ్యాయం ఉంటుంది, పన్నెండు పదమూడు వచనాలు. నీ సహోదరుని శ్రమానుభవ దినము చూచి నీవు ఆనందమంద తగదు. యూదావారి నాశన దినమున వారి స్థితిని చూచి నీవు సంతోషింపదగదు. నా జనులు ఆపద్దినమున నీవు వారి గుమ్మంలోనికి చొరబడదగదు. నా జనుల ఆపద్దినమున నీవు వారి గుమ్మములలోనికి చొరబడదగదు. వారి ఆపద్దినమున నీవు సంతోషపడుచు వారి బాధను చూడదగదు. వారి ఆపద్దినమున నీవు వారి ఆస్తిని పట్టుకొనదగదు. వారిలో తప్పించుకుని వారిని సంహరించుటకు అడ్డత్రోవలలో నీవు నిలువతగదు. శ్రమదినమందు అతనికి శేషించిన వారిని శత్రువుల చేతికి అప్పగింప తగదు. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును. ఇశ్రాయేలీలు బబులోను దేశపు చెరలోనికి వెళ్ళినప్పుడు ఎదోమీయులు చేసిన పని అనమాట. వారి ఆపద్దినముల్లో వారి శ్రమానుభవ దినమును చూచి వాళ్ళెంతో ఆనందించారట. యూదావారు నాశనమైపోతుంటే వారి స్థితిని చూచి సంతోషించారు. వారికి ఆపద వచ్చిన దినములో వారి గుమ్మాల్లోకి వీళ్ళు చొరబడ్డారు. వారి ఆపద్దినములలో వీళ్ళు వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళ బాధను చూసి వీరు సంతోషపడ్డారు. వారి ఆపద్దినమున వారి ఆస్తిని కూడా వీళ్ళు దోచుకున్నారు. అందులో తప్పించుకున్న వారు పారిపోతూ ఉంటే వారిని సంహరించడానికి అడ్డు త్రోవలో నిలబడ్డారు. మిగిలిపోయిన వారిని, శేషించిన వారిని తీసుకువెళ్ళి శత్రువుల చేతికి వాళ్ళు అప్పగించారు. కాబట్టి బబులోను చెరలో ఉన్న వారి యొక్క నాశనాన్ని ఎదోమీయులు కోరుకున్నారు. అంత్యకాలంలో కూడా బహుశా ఎదోమీయులు క్రీస్తు విరోధి పక్షాన ఉంటారు. కాబట్టి ప్రభు క్రీస్తు విరోధి కంటే ముందే ఎదోమును నాశనం చేయవచ్చు. ఆ సమయంలో దాని రక్తం ఆయన వస్త్రాల మీద పడవచ్చు.
ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం. ప్రకటన పంతొమ్మిది పదమూడు, రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. యేసుక్రీస్తు వారు తెల్లని గుర్రం ఎక్కి జయశాలిగా వచ్చినప్పుడు రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉంటాడు. ఇక్కడ ఈ ప్రవచనం ఎదోము వారి గురించే కాకుండా క్రీస్తు విరోధికి, అతని పట్టణానికి, అతని పక్షంగా ఉన్నటువంటి వారికి ఇది వర్తిస్తుంది. ఎదోము బొస్ర, ఎదోము అంటే ఎరుపు లేక రక్తవర్ణం, బొస్ర అంటే ద్రాక్షరసం. క్రీస్తు విరోధి యేసుక్రీస్తుకు మధ్యలో హర్మగెద్దోను వద్ద జరిగే యుద్ధంలో జరిగే రక్తపాతం, దాని గురించి మనం ప్రకటన గ్రంథంలో చదువుతాం. పద్నాలుగో అధ్యాయంలో చదువుతాం. పంతొమ్మిదో వచనం, కాగా దూత తన కొడవల్ని భూమి మీద వేసి భూమి మీదనున్న ద్రాక్ష పండ్లను కోసి దేవుని కోపమును ద్రాక్షల పెద్ద తొట్టిలో వేసెను. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపట త్రొక్కబడెను. నూరు కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. నూరు కోసుల దూరం అంటే రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు. గుర్రముల కళ్ళెం ఎంత ఎత్తులో ఉంటుందో అంత ఎత్తు వరకు రక్తం పారిందంట. దానిని యోహాను గారు ద్రాక్ష పండ్ల తొట్టిలో ద్రాక్షలు వేసి త్రొక్కబడటంతో పోలుస్తున్నాడు. కాబట్టి రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతను ఎవడు అన్న ప్రశ్నకు జవాబుగా ఇక్కడ చెప్పబడింది. ఎదోము వారే కాదు కానీ ఎదోము అని ఎందుకు వాడారు అంటే, ఎదోము దేవుని బిడలకు శత్రువుగా ప్రవర్తించిన తీరుని బట్టి మాట్లాడారు. ఎదోము వారే శత్రువులు కాదు, క్రీస్తు విరోధితో పాటు దేవుని ప్రజలకు, మరి ముఖ్యంగా దేవునికి శత్రువులైనటువంటి వారు అందరూ ఒక దినాన ఆయన మీదకి తిరుగుబాటు చేస్తారు. కాబట్టి రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుంచి వచ్చున్న ఈయన ఎందుకు, ఎవరు అనే ప్రశ్నకు జవాబు ఏంటంటే, నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే అని జవాబు వస్తుంది. ఇశ్రాయేలుల పక్షము వహించి క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తలను నాశనము చేసి తన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నటువంటి యేసుక్రీస్తు మాటలు.
వారిని, ఇశ్రాయేలు వారిని క్రీస్తు విరోధి నుండి, అనగా రాజకీయంగా వాళ్ళని విడుదల చేయడమే కాకుండా ఆత్మీయంగా పరిపూర్ణ రక్షణలోకి తెచ్చే బలాఢ్యుడే ఆయన. ఆయన ఆత్మీయంగా పరిపూర్ణంగా రక్షణలోకి తేగల బలాఢ్యుడు ఆ ప్రభువే. కాబట్టి ఇక్కడ రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఇతనెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడై. శోభిత వస్త్రము అంటే రాజు వేసుకునేటువంటి వస్త్రం అనమాట. రాజు వేసుకునేటువంటి వస్త్రం. గంభీరంగా నడుస్తూ సొలొమోను సైన్యము కంటే కూడా భీకరంగా వస్తున్నాడు. వచ్చి ఏం చేస్తాడు? నీతిని బట్టి మాట్లాడతాడు. రక్షించుటకు ఆయనే బలాఢ్యుడు. అందుకే యోహాను సువార్త పదో అధ్యాయంలో అంటాడు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు చూస్తే, నా గొర్రెలు నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించు. నేను వాటికి నిత్య జీవము ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎవడును నా వాటిని నా చేతి నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతుల నుండి ఎవడును వాటిని అపహరించడు. ఎవడును వాటిని అపహరించడు. ఆ రీతిగా దేవుడు తన ప్రజలైన వారిని రక్షిస్తాడు. రెండవ వచనం చూస్తే, నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమి? నీ బట్టలు ద్రాక్షగానుగను త్రొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నవేమి? ఇక్కడ మళ్ళీ రెండు ప్రశ్నలు అడుగుతున్నారు. నీ వస్త్రం ఎర్రగా ఉందంటే, నీ బట్టలు ద్రాక్షగానుగ త్రొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నవేంటి అన్న ప్రశ్నకు ఆయన జవాబిస్తున్నారు. మూడవ వచనంలో, ఒంటరిగా ద్రాక్షగానుగను త్రొక్కితిని, జనములలో ఎవడనూ నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కితిని, రౌద్రము చేత వారిని అణగద్రొక్కితిని. వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది, నా బట్టలనియు డాగులే. ఆయన అంటున్నారు, ఒంటరిగా ద్రాక్ష రసము త్రొక్కితిని. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మొదటి రాకడలో ఆయన సిలువలో చేసినటువంటి కార్యం ఒంటరిగానే చేశాడు కలువరిలో.
ఆయన రక్తాన్ని చిందించాడు. తన ప్రతి రక్తపు బొట్టు ఒలికించాడు. కారణం, తన్ను ఆశ్రయించిన తన ప్రజలను రక్షించుటకు. అదే సమయంలో ఆయన శత్రువులను ఓడించాడు. శత్రువులను ఓడించాడు. తన ప్రజలైన వారిని రక్షించాడు. మరి తనను ఆశ్రయించని వారిని ఉగ్రతతో త్రొక్కుతాడు. క్రీస్తు మన ఉగ్రతను భరించాడు. ఆయన భరించాడు కాబట్టి ఇంకా మనకు ఉగ్రత లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కానీ ఆయన్ని ఆశ్రయించకపోతే మనం ఆయనకు శత్రువులు అవుతాం. శత్రువులను అణగదొక్కువాడు ఆయన. కాబట్టి నేను ఒంటరిగా ద్రాక్ష రస ద్రాక్ష గానుగ తొక్కాను, కోపగించుకున్నాను, కోపగించుకొని వారిని త్రొక్కి తిని అంటున్నాడు. ఎవరి మీద కోపం? దేవుడు పాపాన్ని ఉపేక్షించడండి. పాపం చేసిన వారిని ఉపేక్షించడు. ఉపేక్షించడంటే విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. అవకాశం ఇస్తాడు, ఎన్నో అవకాశాలు ఇస్తాడు, ఎన్నెన్నో అవకాశాలు ఇస్తాడు. అవకాశాలు ఇచ్చినంత ఇచ్చినప్పుడే మనం దాన్ని వినియోగించుకోవాలి. అవకాశాలు ఇవ్వనప్పుడు, అవకాశాలు ఇచ్చ ఇవ్వడం అయిపోయినప్పుడు ఖచ్చితంగా ఒక దినం ఉంది. ఆ దినమున ఖచ్చితంగా ఆయన శిక్షిస్తాడు, ఖచ్చితంగా ఆయన శిక్షిస్తాడు. అవకాశం ఇస్తాడు. చూడండి, కయీను సంతతి వారికి అవకాశాన్ని ఇచ్చాడు. కయీనుకు అవకాశం ఇచ్చాడు, మారతాడని. పలుమార్లు మాట్లాడాడు కయీనుతో. పరిశుద్ధ గ్రంథం ఇంకా పూర్తిగా రాయబడలేదు కాబట్టి ఆ కాలంలో దేవుడే తన వాక్కు ద్వారా వారితో మాట్లాడేవాడు డైరెక్ట్గా. కయీనుతో మాట్లాడాడు. కయీనుతో ఒకసారి కాదు, మొహం కోపంతో మొహం చిన్నబుచ్చుకున్నప్పుడు మాట్లాడాడు. తన తమ్ముడిని చంపినప్పుడు మాట్లాడాడు. వాడి జీవితకాలం అంతా, మరి వాడు ఎన్ని వందల సంవత్సరాలు బతికాడో తెలియదు కానీ వాడి జీవితకాలం అంతా వాడితో, వాడి పిల్లలతో మాట్లాడాడు. కానీ వాడు తిరుగుబాటు చేశాడు, వాడి పిల్లలు కూడా వాడి మార్గాన్ని అనుసరించారు.
అందుకే జలప్రళయం టైంలో టైం వచ్చినప్పుడు వారిని నాశనం చేశాడు. వారు ఇప్పుడు పాతాళంలో యాతన పడుతున్నారు. ఉదాహరణకి మన పెరట్లో మామిడి చెట్టు ఉందనుకోండి, మామిడికాయలు కాసింది, పచ్చివి పచ్చడి పడతాం, రకరకాలుగా వంటల్లో ఉపయోగిస్తాం. అలాగే పండినవి కొన్ని మొగ్గపెట్టి వాటిని పళ్ళుగా చేసుకుని తింటాం. ఆ తర్వాత కొంతకాలానికి ఆ పెరట్లో ఉన్న మామిడి చెట్టు ఆకులు రాలిపోయి చెత్త అంతా పేరుకుపోద్ది. దాన్ని అలా వదలం. ఆ చెత్త అలా వదిలేస్తే పాములు, జర్లు, తేళ్లు ప్రవేశిస్తాయి, మనకు ఎంతో అపాయకరంగా మారుతుంది. కాబట్టి ఏం చేస్తాం? ఆ ఆకులన్నీ ఒకచోట చేర్చి నిప్పు పెడతాం, కాల్చి పడేస్తాం. అరే, ఈ మామిడి చెట్టు నాకు ఎన్నో మంచి కాయలు ఇచ్చింది, ఈ ఆకుల్ని నేను ఎలాగా కాల్చను అని అనుకోం. దాని ఆకుల్ని కాల్చేటప్పుడు మనం బాధపడం. అలాగే ప్రభు కూడా అవకాశాలు ఇస్తాడు, తన్ను ఆశ్రయించిన వారిని రక్షిస్తాడు, తన యొద్దకు వచ్చిన వారిని వారి శిక్షను వేరొకరి మీద వేసి ఆయన రక్షిస్తాడు. కానీ శిక్షాదినం అంటూ ఒకటి ఉంటుంది. ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారకపోతే ఒక దినం ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది అది. ఆయన శిక్షించుటలో చాలా స్లో. ఆ స్లో మనకేమనిపిస్తుంది అంటే ఆయన శిక్షించుటలో చాలా నెమ్మది గలవాడు, ఆలోచిస్తాడు, నిదానిస్తాడు, దీర్ఘశాంతుడు, దీర్ఘశాంతుడు ఆయన. కానీ శిక్షించడం మాత్రం కంపల్సరీ. ఈ శిక్షించే లోపు నీకు ఇచ్చే అవకాశాన్ని బట్టి నువ్వు దగ్గరికి వస్తే నిన్ను రక్షిస్తాడు. టైం అయినప్పుడు, ఆయన నిర్ణయించినప్పుడు ఖచ్చితంగా ఉగ్రత దిగొస్తుంది, ఖచ్చితంగా. మరి ఈ స్లోలో మనం ఏమనుకుంటామంటే దేవుడు ఏం చేయట్లేదు, చేతగానితనంలాగా ఉంటుంది మనకు, చేతగానితనంలాగా. ఆయన స్లోగా శిక్షిస్తాడు కాబట్టి చేతగానితనంగా ఉంటుంది. కానీ శిక్షించవలసిన టైం వస్తే మాత్రం ఆయనలో ప్రేమ కనపడదు, దయ కనపడదు, కృప కనపడదు, ఏమి కనపడదు. ఇటు ఈయనైనా ఎంత ఘోరంగా శిక్షిస్తున్నాడు అని అనిపిస్తుంది అనమాట.
కాబట్టి కోపంగా కోపం వచ్చి ఏం చేశాడు? వారిని త్రొక్కి తిని, రౌద్రము చేత వారిని అణగద్రొక్కి తిని. కాబట్టి శిక్షించే విషయంలో ఆయన ఆలస్యమైనా కానీ శిక్షించే టైం వస్తే, న్యాయంగా ఆయన శిక్షించాల్సిన టైం వస్తే ఆయనలో ప్రేమ కనపడదు, కృప కనపడదు, దయ కనపడదు, జాలి కనపడదు, ఏం కనపడదు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. కాబట్టి కోపగించుకొని వారిని త్రొక్కాడు. పగ తీర్చుకుని, నాలుగో వచనం, పగ తీర్చుకుని దినము నా మనస్సునకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరం వచ్చి ఉండెను. పగ తీర్చుకునే దినం వచ్చింది, విముక్తి చేయదగిన సంవత్సరం కూడా వచ్చింది. పగ తీర్చుకునే దినం, విముక్తి చేయదగిన సంవత్సరం. కాబట్టి ఆయన నమ్మితే, ఆయన ఆశ్రయిస్తే విమోచిస్తాడు. ఆయనకి శత్రువులుగా మిగిలిపోతే తప్పనిసరిగా ఆయన మనల్ని శిక్షిస్తాడు, శిక్షిస్తాడు. ఐదవ వచనం, నేను చూచి ఆశ్చర్యపడితిని, సహాయం చేయవాడు ఒక్కడను లేకపోయాను, ఆదరించేవాడు ఎవడనూ లేకపోయాను. కావున నా బాహువు నాకు సహాయము చేసెను, నా ఉగ్రత నాకు ఆధారమైన. కోపం కోపము కలిగి జనములను త్రొక్కివేసి తిని, ఆగ్రహపడి వారిని మత్తెల్ల చేసి తిని, వారి రక్తమును నేలపోసి తిని. శత్రువుల విషయం మాట్లాడుతున్నాడు ఆయన. శత్రువుల విషయమే. తన ప్రజలకు సహాయం చేసేవాడు ఎవడు లేడు, వాళ్ళను ఆదరించేవాడు లేడు. అందుకే ప్రభువే ఆయన తన కుమారుని పంపి వారిని ఆదరించాడు. కోపము కలిగి శత్రువులను త్రొక్కేశాడు, ఆగ్రహపడి వారిని మత్తెల్ల చేశాడు, వారి రక్తాన్ని నేలకు పోసాడు. చూడండి, తన ప్రజలైన వారిని బాధ పెట్టినటువంటి శత్రువులకు ఇటువంటి గతి పడుతుంది అనే విషయాన్ని ప్రభు ప్రవచనాత్మకంగా ముందే చెప్పాడు. ఇవన్నీ జరగలేదండి, ఇవన్నీ జరగబోతున్నాయి. జరగబోతున్నటువంటి ఈ విషయాలను యెషయా గారు ప్రవచనాత్మకంగా రాశారు. అందుకే యెషయా గ్రంథాన్ని మినీ బైబిల్ అంటారు, మినీ బైబిల్ అంటారు. బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి.
కాబట్టి మినీ బైబిల్ అంటారు యెషయా గ్రంథాన్ని. అంటే బైబిల్లో ఉన్న సారాంశం అంతా యెషయా గ్రంథంలో పొందుపరచబడింది. అందుకే యెషయా గ్రంథం ఎంతో ప్రాచుర్యంలో ఉండేది. నపుంసకుడు కూడా యెషయా గ్రంథం చదువుతున్నప్పుడే దేవుడు అతనితో మాట్లాడాడు. అతడు మార్పు చెందడానికి, రక్షణ పొందడానికి ఈ గ్రంథం ఆధారమైంది. ఈ గ్రంథం ఆధారమైంది. కాబట్టి ముందుగానే యెషయా గారు ఈ విషయాలన్నీ ప్రస్తావించాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.